హలో నమస్తే, welcome to Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు ఫిష్ కర్రీని అయితే ప్రిపేర్ చేశానండి. సండే స్పెషల్ మా ఇంట్లో ఫిష్ కర్రీ అద్దరిపోయే టేస్ట్తో అండి, వెరీ సూపర్ టేస్ట్గా. ఇదిగోండి ఫిష్ సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా అలా చేసుకోవాలి అంటే నా వీడియోనైతే తప్పకుండా చూడండి. దీని నెక్స్ట్ వీడియోనైతే మీరు తప్పకుండా అయితే చూస్తే మీకు కర్రీ ఎలా చేయాలి అనేది మీకు డీటెయిల్గా అయితే తెలుస్తుందండి. ఇప్పుడైతే ఒకసారి నేను ఈ ఫిష్ కర్రీ ఎలా ఉంది అనేది అయితే మీకు తిని చూపిస్తానండి. సూపర్ టేస్ట్గా ఉందండి. అసలు ఎంత బాగుందంటే నిజంగా చెప్తున్నానండి. ఇది రూప్చంద్ అండి. రూప్చంద్ అనే చేప, రూప్చంద్ చేప అనే చేప చాలా టేస్ట్గా ఉంటది అని అంటారు. కానీ ఇప్పుడు తింటే నాకు అర్థమైందండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. అందులో నేను వండే పద్ధతి కూడా ఒక వెరైటీగా స్పెషల్గా అందరికీ నచ్చే విధంగా మీరు చూస్తే మాత్రం తప్పకుండా ఈ విధంగా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాగ చేసుకుని అయితే తింటారండి మీరు. అంత బాగుందైతే నాకైతే అసలు మత్తిపోయింది అనుకోండి ఆ టేస్ట్ చూసి. సూపర్గా అయితే ఉండాలి. సూపర్ టేస్ట్ ఎలా తప్పకుండా దీని నెక్స్ట్ వీడియో అయితే మీరు తప్పకుండా అయితే చూడండి. నెక్స్ట్ ఎపిసోడ్ అనమాట. చూసినట్టయితే మీకు ఈ రూప్చంద్ అనే చేపల కూర అదిరిపోయే లెవెల్లో అది బేభత్సంగా చాలా టేస్ట్గా మీకైతే నేను చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే మాత్రం అది తింటుంటే ఉందండి, అమృతం తింటుంటే ఎలా ఉంటుంది అంత టేస్ట్ అయితే ఉందండి. ఇంకా ఆలస్యం చేయొద్దు, మీరు తప్పకుండా అయితే నా నెక్స్ట్ వీడియో అయితే చూడండి. చూస్తే మీకు ఈ ఫిష్ ఫ్రై వెరైటీగా స్పెషల్గా అదిరిపోయే టేస్ట్తో ఎలా చెయ్యాలి అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు కూడా అదే విధంగా చేసుకొని ఆ తర్వాత నాకైతే చిన్న కమెంట్ చేసి చెప్పండి. అన్నిటికంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్కటి కూడా నేను ఏ వీడియో పెట్టినా కూడా మొదట మీరే చూడొచ్చు. ఏమంటారు? తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర అయితే మాత్రం ఉందండి, సూపర్ టేస్ట్గా ఉందండి. ఫ్రై చేశాను, ఫ్రై కూడా అదిరిపోయింది. అలాగే చేపల కూర అయితే అసలు అమృతం మళ్ళీ ఉందండి, అంత బాగుందన్నమాట. ఎవరైనా తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఏమంటారు? మీకు నచ్చిద్ది, తప్పకుండా నచ్చిద్ది. నచ్చిందా అని అడగను, ఎందుకంటే మీకు వీడియో మీరు చూడలేదు కాబట్టి. మీకు తప్పకుండా నచ్చిద్దండి. మీరైతే ఈ విధంగా ఫిష్ కర్రీని తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి. ఏమంటారు? ఎవరన్నా మీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ అసలు ఎవరు వచ్చినప్పుడు కూడా మీరు ఇంట్లో ప్రతిసారి ఇలాగే చేసుకుంటారండి. ఇది చూస్తే మాత్రం చాలా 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 బాగుందండి. ఇంకా మీరు ఆలస్యం చేయకుండా తప్పకుండా నా నెక్స్ట్ వీడియోని అయితే తప్పకుండా అయితే చూడండి. అప్పుడు మీరు చేపల కూరని ఎలా చేయాలి, అదిరిపోయే లెవెల్లో ఎలా చేసి ఎంజాయ్ చేయాలి అనేది అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. ఈ కూర నచ్చలేదు అంటానికి వీల్లేదండి, చాలా బాగుంటుంది, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. నచ్చలేదు అని మాత్రం ఎవ్వరు.